అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పది ఐదవ వచనంలో ఇలాగూ రాయబడి ఉన్నది. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. చక్కని వాగ్దానము ఈ మాటలో మనం గమనిస్తూ ఉన్నాం. గొప్ప బహుమానము. జీతము వేరు, బహుమానము వేరు. జీతము మనం కష్టపడి మనం పనిచేసిన దానికి వచ్చేది. బహుమానము అదొక ప్రత్యేకమైన ఈవి. ఇది దేవాది దేవుడు దేవుని ప్రజలతో మాట్లాడుతూ, ఇదిగో మీకు ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని నేను దయచేయబోతున్నాను. ఎవరి నిమిత్తము ఈ మాట వ్రాయబడింది? ఈ మాటలు మనం గమనించాలంటే ఇదే అధ్యాయంలో ముప్పది రెండవ వచనం నుండి గనక గమనించినట్లయితే ఎవరికి ఈ బహుమానము, ఎందు నిమిత్తము ఈ గొప్ప బహుమానము ఇవ్వబడుతుంది అనే విషయాన్ని మనం గమనించగలుగుతాం. ముప్పై రెండవ వచనంలో, అయితే మీరు వెలిగింపబడిన మీదట, దేవునిని తెలుసుకొనిన మీదట, రక్షణ పొందుకున్న మీదట, ప్రత్యేకించబడిన మీదట, ప్రభు కొరకు నమ్మకంగా జీవించడానికి మీ జీవితాలు సమర్పించుకున్న రీతి మీదట, కనుక ఆ మీదట ఒకవేళ మీరు శ్రమలు కలిగినట్లయితే ఆ శ్రమలలో గొప్ప పోరాటము వహించి ధైర్యముగా నిలబడినట్లయితే, దేవుని కొరకు ధైర్యము, దేవుని కార్యముల కొరకు ధైర్యము, నిందలు అనుభవించడానికి ధైర్యము, దేవుని పని చేయడానికి ధైర్యము, నమ్మకంగా జీవించడానికి ధైర్యము. కనుక ముప్పై ఐదో వచనం అంటాడు, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. దేవుని సన్నిధికి రావాలంటే, దేవుని కార్యాల్లో పాలుపంపులు పొందాలంటే, దేవునికి ఇవ్వాలంటే, దేవుని మహిమపరచాలంటే, దేవుని కొరకు జీవించాలంటే ధైర్యము కావాలి. ఒక క్రైస్తవ విశ్వాస జీవితంలో ధైర్యముగా ముందుకు నడిచినప్పుడు మాత్రమే దేవుడిచ్చే గొప్ప బహుమానాన్ని మనం పొందుకోవడానికి అవకాశం కలుగుతుందనే విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. ఎంత గొప్ప భాగ్యము! ముప్పై మూడవ వచనంలో, ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత పది మందిలో ఆరడ పడితిరి, అయినప్పటికీ మీరు ధైర్యాన్ని కోల్పోలేరు. మీ ఆస్తులు పోయినా, మీకున్న సమస్తాన్ని పోగొట్టుకున్నా, మీ ఆరోగ్యం పోయినా, ఒకవేళ మీకు ఏదైనా సాతాను యొక్క ఆ ఆటంకము కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా దేవుణ్ణి మహిమపరచడానికి మీరు ధైర్యాన్ని కోల్పోకుండా నిలవబడ్డారు కదా. దాని కొరకు ఒక గొప్ప బహుమానము మీ కొరకు భద్రపరచబడిందనే సత్యాన్ని ఈ దినము వాగ్దానపూర్వకంగా దేవుడు మనకు దయచేస్తూ ఉన్నారు. ఎవరైతే నమ్మకంగా దేవుని కొరకు జీవిస్తారో, నా నిమిత్తము జనులు మిమ్మలను నిందించి హింసించినప్పుడల్లా మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అధికమగును, మీ బహుమానము అధికమగును. కనుక అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవాది దేవుడు దేవుని ప్రజల కొరకు సిద్ధపరిచారు అనే విషయాన్ని ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయంలో మనం గమనిస్తూ ఉన్నాం. మీరు వెలిగింపబడిన మీదట దేవుని కొరకు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, ఇదిగో దేవుని కొరకు నేను ఎలా జీవిస్తానని ఒక సాక్ష్యాన్ని మీరు ఉంచిన తర్వాత, ఒకవేళ మీకు ఎదురయ్యే ప్రతి సమస్యలో ధైర్యముగా పోరాడితే, అందుకనే అంటాడు భక్తుడైన పౌలు, మంచి పోరాటము పోరాడి తిని. ఎంత గొప్ప బహుమానం ఆయన కొరకు సిద్ధపరచబడి ఉన్నదో పౌలుకు తెలుసు. అటువంటి గొప్ప బహుమానము ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి, దేవుని కొరకు ధైర్యంగా నిలబడతానని ఒక నిర్ణయం తీసుకున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.